Darling Prabhas Nag Ashwin కాంబోలో వస్తున్న kalki 2898 ad trailer రానే వచ్చేసింది. జూన్ 27న థియేటర్లు దద్దరిల్లిపోతాయన్న విషయం అయితే ఈ ట్రైలర్తో క్లారిటీ వచ్చేసింది. kalki 2898 ad ప్రపంచవ్యాప్తంగా గత కొన్ని రోజులుగా బాగా వినిపిస్తున్న పేరు. ఇంకో ఏడాది పాటు గ్యాప్ లేకుండా వినిపిస్తూ ఉండే పేరు కూడా ఇదే అనడంలో ఎలాంటి సందేహం లేదు. హాలీవుడ్ రేంజ్లో డార్లింగ్ ప్రభాస్ నాగ్ అశ్విన్ కాంబోలో వస్తున్న ఈ మూవీపై అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇప్పటికే వచ్చిన అప్డేట్స్కి ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. ఇప్పుడు ఏకంగా ట్రైలర్ వచ్చేసింది. ఈ ట్రైలర్ చూసిన తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ అంతా హాలీవుడ్ ఎంట్రీ హాలీవుడ్ అనే పరిస్థితి వచ్చేశారు. ఒక్కో సీన్ ఒక్కో షాట్కి గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. మరి ఈ kalki 2898 ad movie trailer ఎలా ఉందో చూద్దాం. ప్రస్తుతం ఇండియన్ Cinema ఎప్పుడూ లేని విధంగా కల్కి మూవీ టీం ప్రమోషన్స్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో ప్రభాస్ తర్వాత అంతటి ఇంపార్టెన్స్ ఉన్న బుజ్జి పాన్ ఇండియా లెవెల్లో ప్రతి సిటీకి పంపి మూవీ ప్రమోషన్స్ చేస్తున్నారు. ఎక్కడైనా హీరోయిన్ను పంపి ప్రమోషన్స్ చేస్తారు, కానీ ఇక్కడ మాత్రం బుజ్జితో ప్రమోషన్ చేయించడం చాలా కొత్తగా ఉంది. ఆ రేంజ్లో ప్రమోషన్ చూసిన తర్వాత సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. వాటికి రెండింతలు కాదు పదింతలు చేస్తూ కల్కి సినిమా ట్రైలర్ వచ్చేసింది. ఈ ట్రైలర్ చూసిన తర్వాత అంతా హాలీవుడ్ మూవీ రేంజ్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ ఇందుకోసం కదా ఇన్నాళ్ళు వెయిట్ చేశాము అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ట్రైలర్ ఓపెనింగ్ షాట్ నుంచి క్లోజింగ్ వరకు రెప్పవేయకుండా కళ్ళప్పగించి చూసే విధంగా ఉంది. ఇది ఒక విజువల్ వండర్ అంటూ ఫిలిం మేకర్స్ కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ తరహా సీన్స్ టెక్నిక్స్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ పొగిడేస్తున్నారు. అంతేకాకుండా ఈ ట్రైలర్లో కథ కూడా చెప్పేశారు. ఇప్పటికే Bujji and Bhairav animated screenplay కల్కి వరల్డ్ ఎలా ఉంటుందో ఒక క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు కథ పరంగా కూడా కాస్త క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆడియన్స్కి ఒక క్లియర్ థాట్ థియేటర్లో తీసుకురావాలనే ఉద్దేశంతో కావచ్చు. ఇక ఈ ట్రైలర్లో ప్రతి క్యారెక్టర్ని పరిచయం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కానీ ఇంకా కొన్ని పాత్రలకు సిల్వర్ స్క్రీన్ మీద సర్ప్రైజ్ చేసేందుకు దాచి ఉంచారనే భావన కలుగుతోంది. అయితే ఇన్నేళ్లకు భైరవ అశ్వత్థామ గురువు అవుతారు అనుకున్నారు. కానీ అశ్వత్థామకు భైరవ పోటీ అవుతున్నాడు. వారి మధ్య జరిగే యాక్షన్ సీక్వెన్స్ ఖచ్చితంగా విజువల్ చేయించే విధంగా ఉంది. కానీ సినిమాలో ప్రభాస్ ఒక బౌటీ హంటర్ అని అందరికీ తెలిసిందే. కాంప్లెక్స్లోకి వెళ్ళాలనే అతని ఆశయం కోసం తాను చేసే యుద్ధాన్ని ఫస్ట్ హాఫ్లో చూడొచ్చు. ఇక సెకండ్ హాఫ్ మొత్తం కల్కిగా చేసే యుద్ధం ఉంటుందని అనిపిస్తుంది. మరి kalki 2898 ad trailer మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.